ఎల్లప్పుడూ సిరి సంపదలతో నిండిన రాజపురం అనే రాజ్యంలోని వీరేంద్రుడు అనే రాజు పాలించేవాడు. ఆ రాజు చాలా తెలివిగలవాడు. శత్రువులపై అతను సాధించిన విజయాలు, అతనికున్న సంపద కూడా మిగతా రాజ్యాల కన్నా ఎక్కువే. ఆ రాజ్యం అంత గొప్పగా పేరు పొందడానికి ఆ రాజ్యంలోని ప్రజల పాత్ర కూడా ఎంతగానో ఉంది. కానీ వీరేంద్రుడు మాత్రం ఎన్ని సాధించినా అంతా తన వల్లేనని నమ్మేవాడు. ప్రజల కృషిని తక్కువగా చూసేవాడు.
మహారాజా, మీ ఈ పరిపాలనలో రాజ్యం సిరి సంపదలతో తులతూగుతోంది. మీ బలం, బుద్ధిబలం ముందు ఎవరు నిలవగలరు? మీలాంటి ప్రభువులచే పరిపాలించబడడం మేమే జన్మలోనూ చేసుకున్న పుణ్యం.
మీరు చెప్పింది అక్షరాల నిజం మహామంత్రి. మా బుద్ధి బలం, మా కండబలం ముందు నిలబడే రాజు గాని, మేము సాధించిన విజయాలను సాధించి మాతో సరితూగే రాజు ఈ ప్రపంచంలో లేనే లేడు.
అవును ప్రభు, మీరన్నది అక్షరాల నిజం. కానీ మీ బుద్ధిబలం, కండబలంతో పాటు మన రాజ్యంలోని ప్రజల కృషి ఎంతో ఉందని మీరు గుర్తించాలి మహాప్రభు.
మహామంత్రి, మీ హితబోధలు మాకు అనవసరం. మేమేంటో మా ప్రతిష్ఠ ఏంటో మాకు తెలుసు. మీ ఉచిత సలహాలు ఆపండి.
అతని అహంకారం గర్వంగా పెరుగుతుండగా రాణి సూర్యలేఖకి మాత్రం భర్త వీరేంద్రుడి మాటలు నచ్చేవి కావు. రాణి రాజుకు విరుద్ధంగా ఉంటూ అతనికి మంచి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండేది. మహారాజా, మీ యొక్క అహంకారం ఈ రాజ్యానికే హానికరం. ఈ రాజ్యం మీ వల్ల మాత్రమే గొప్పది కాదు. ప్రజల కష్టం, ఎంతోమంది సైనికుల ప్రాణత్యాగాల వల్లే నిలబడింది కదా.
మహారాణి, ఈ ప్రజలంతా నా రక్షణలో బ్రతుకుతున్నారు. ఈ రాజు లేకుండా ప్రజలెక్కడా? మీరు మమ్మల్ని మెచ్చుకోవడం మానేసి ఈ పనికిమాలిన జనాల్ని మెచ్చుకోవడం మాకేం నచ్చలేదు.
మహారాజా, ఈ స్థాయిలో ఉన్న ఏ మనిషికైనా చిన్నపాటి గర్వం, అహంకారం అలంకారమే. కానీ ఏదైనా అతి అనర్థం మహారాజా. ఎంత గొప్పవాణ్ణైనా నాశనం చేసేది అదే కదా. మీరిది గమనించాలి. రేపు మీ కుమారుడు ధ్రువుడు కూడా మీలాగే అనుసరిస్తాడు. మీరు మన యువరాజుకి ఏ నేర్పించాలనుకుంటున్నారు?
నాలాంటి మహారాజుకి గర్వం కూడా అందమే. ఇక దానిలో సందేహమేముంది మహారాణి? మా పుత్రుడు కూడా మాలాగే ఉంటాడు.
ఆ సమయంలో యువరాజైన ధ్రువుడు ఆ గదిలోకి ఆనందంగా పరిగెత్తుకుంటూ వస్తాడు.
నాన్నగారు, మీరు నాతో ఆడాలి ఇప్పుడు.
ఇప్పుడు కాదు ధ్రువ, నేను చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను. నువ్వు మన నందనవనంలోకి వెళ్ళి ఆడుకో.
ధ్రువుడు బయటికి వెళ్ళిపోతాడు. కానీ రాణి తన మనసులోని ఆందోళనతో రాజువైపు చూస్తుంది. ఈయన గర్వం ఏదో ఒకరోజు మాకు కష్టాలను తెస్తుందేమో అనిపిస్తుంది.
అదే రాజ్యంలో నివాసముంటున్న పార్వతి అనే పేద అమ్మాయి చేనేత పని చేసుకుంటూ జీవనం గడుపుతూ ఉండేది. ఆ ఊరిలో గ్రామస్తులందరికీ శీతాకాలపు బట్టలు, సాలువాలు మొదలైనవి తన చేతులతో అల్లి అమ్ముకుని జీవనం గడుపుతూ ఉండేది. పార్వతి అమ్మవారి భక్తురాలు. రోజు అమ్మవారి గుడికి వెళ్తే గాని ఏ పని మొదలుపెట్టేది కాదు. పార్వతికి రాము అనే తమ్ముడు ఉండేవాడు. అక్కంటే రాముకి ప్రాణం. అమ్మా, చాలా రోజులుగా ఒక అందమైన అద్భుతమైన సాలువా ఒకటి అల్లాను. ఈరోజు చేనేత కళల ప్రదర్శనలో ఆ సాలువాను ఉంచబోతున్నాను. దుకాణంలో మంచి ధరకే అమ్ముడుపోయేలా చూడు తల్లి. చాలా రోజులు కష్టపడి తయారు చేశాను. నిన్నే నమ్ముకుని నా తమ్ముడు నేను బతుకుతున్నాం.
అమ్మా పార్వతి, నీ చిన్ననాటి నుండి ఆ అమ్మ నిన్ను కాపాడుతూనే వస్తుంది. నీకేమివ్వాలో ఆ అమ్మకి బాగా తెలుసు.
అక్క, త్వరగా పద, ఆలస్యమవుతుంది, దుకాణం తెరవాలి.
ఎందుకురా నీకీ పని? నేను చేసుకుంటా కదా. నీ తగ్గ చదువుకి ఎక్కడైనా మంచి పని దొరికితే బాగుండు. అలాగే జరిగితే అమ్మవారికి వంద కొబ్బరికాయలు మొక్కు తీర్చుకుంటాను.
తప్పకుండా దొరుకుతుంది అక్క. కానీ అంతవరకు ఏదో ఒక పని చేసుకోవాలి కదా అక్క. ఈ మాత్రం సాయం చేయకపోతే ఎలా?
సరేరా, పద వెళ్దాం.
మహామంత్రి గారు, మన రాజ్య ప్రజలచే హస్తకళ ప్రదర్శన జరుగుతోంది. దర్శించడానికి మనకు ఆహ్వానం పంపించారు. పదండి, వెళ్ళి చూద్దాం.
సరే మహాప్రభు.
మహారాణి, మీరు కూడా రండి, అలా సరదాగా తిరిగి వద్దాం.
నాకు చేతికళలంటే చాలా ఇష్టం మహారాజా, తప్పకుండా వెళ్దాం. రాజు ఆ చేనేత కళలు సందర్శించేందుకు వెళ్తాడు. అక్కడ పార్వతి అల్లిన అద్భుతమైన సాలువాని చూస్తాడు. ఆ సాలువాలోని బొమ్మలు, రంగులు అతని దృష్టిని ఆకర్షించాయి.
ఓయ్ అమ్మాయి, ఇదెంత?
మహారాజా, నా పేరు పార్వతి. ఒక సాధారణ చేనేత కార్మికురాలిని. ఈ సాలువాని ఇక్కడ అమ్మటానికి పెట్టాను. కానీ ఇది మీకు బాగా నచ్చినట్టుంది. అందుకే మీకు నా కానుగ్గా ఇవ్వాలనుకుంటున్నాను. తీసుకోండి మహారాజా.
ఉచితంగానా? అందంగానే ఉంది, కానీ ఈ మహారాజు ధరించేంత విలువ దీనిలో కనిపించడం లేదు.
మహారాజా, దీన్ని సరిగ్గా గమనిస్తే చాలా అర్థం కనిపిస్తుంది. ఇందులోని బొమ్మలు, రంగులు జీవితం యొక్క విలువల్ని సూచిస్తాయి.
జీవితం విలువ మాకు బాగా తెలుసు. ఇందులో నుండి తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఇది సాధారణ నూలు దారాలతో చేసింది. మాలాంటి మహారాజులకు ఇది సరిపోదు. నేను చిటికి వేస్తే బంగారు పోగులతో తయారు చేసిన సాలువా నా కాళ్ల దగ్గరుంటుంది.
అని ఆ రాజు సాలువాని పక్కకు విసిరేశాడు. పార్వతి రాజు చేసిన పనికి బాధపడినా ఆమె తమ్ముడు రాము మాత్రం చూసి తట్టుకోలేకపోయాడు.
ప్రభు, మీరు మా అక్క కష్టాన్ని అవమానిస్తున్నారు. ప్రతి నూలు దారం ఎంతో శ్రద్ధతో తయారు చేసి నేసిన సాలువా అది. మీరు అనుభవిస్తున్న ఆ సింహాసనం కూడా మా ప్రజలు, ఈ సైనికులు కలిసి ప్రాణాలర్పించి సాధించిందని మీరు గుర్తుంచుకోవాలి.
రేయ్, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఈ మహారాజ్యానికి రాజైన నాతో మాట్లాడే విధానం ఇదా? వీడిని తీసుకెళ్లి చెరసాలలో పడేయండి. రాజుకు ఎదురు చెప్తే ఏం జరుగుతుందో చూపిస్తా.
పార్వతి ఎంత బతిమలాడినా రాజు వినలేదు. అదే సమయంలో అమ్మవారు ఒక ముసలిబామ్మ రూపంలో అక్కడికి వచ్చింది. మహారాజా, మీ అహంకారం మీ కళ్ళును మూయిస్తుంది. మీకు మీ కుటుంబానికి శాపం తప్పదు. మీ కుమారుడు ధ్రువుడు రాయిలా మారిపోతాడు. అమ్మా, అంత మాట అనకండి. ఆయన్ని క్షమించండి. దయచేసి మా కుమారుని రక్షించండి. నీ కుమారుడికి శాపం నీ భర్త వినయంతోనే తొలుగుతుంది అని ఆ ముసలిబామ్మ ఆ మాటలు చెప్పి వెళ్ళిపోతుంది. బామ్మ చెప్పిన మాటలు రాజు ఎప్పుడో మర్చిపోతాడు. కానీ రాణి మనసులో బెంగ మొదలవుతుంది. కొన్ని రోజుల తరువాత యువరాజు ధ్రువుడు తన కాళ్లల్లో బరువుగా ఉందని చెప్తాడు. రాత్రికల్లా అతని కాళ్ళు రాయిలా మారిపోతాయి. మహారాజా, మన కుమారుడికి శాపం నిజమవుతుంది. మీరేమైనా చెయ్యకపోతే మన యువరాజు పూర్తిగా రాయిలా మారిపోతాడు.
బాధపడకు మహారాణి, ఇది కేవలం నా మీద కోపంతో చేసిన కుట్రలా అనిపిస్తోంది. ఇన్ని విజయాలు సాధించిన నాకు ఇది పెద్ద సమస్య కాదు. దీనిని వెంటనే పరిష్కరిస్తాను. మన ఆస్థానంలో గొప్ప గొప్ప వైద్యులు చాలామందినే ఉన్నారు.
రోజులు గడిచే కొద్దీ ధ్రువుడి శరీరమంతా రాయిలా మారడం మొదలయ్యింది. రాజు ఎంతోమంది వైద్యులని, మహాయోగులని దేశ దేశాల నుండి రప్పించాడు. కానీ ఉపయోగం లేకుండా పోయింది. మహారాజా, మన ఒక్కగానొక్క బిడ్డ కళ్ళెదుటే రాయిలా మారిపోతుంటే ఇలా చూస్తూ నిల్చున్నారా? వెంటనే ఆ బామ్మ చెప్పినట్టు చెయ్యండి.
నీకు పిచ్చి పట్టిందా మహారాణి? వెళ్ళి ఇప్పుడు ఆ పనిదాని కాళ్ళు పట్టుకోమంటారా ఏంటి? నేను ఈ రాజ్యానికి రాజుని, అది మర్చిపోకు.
రాజు తన కొడుకును బతికించుకోవడానికి చాలా ప్రయత్నాలే చేస్తాడు. అదే దిశగా ఒక అడవిలోకి ప్రయాణం మొదలు పెడతాడు. చాలా దూరం వెళ్తాడు. ఆఖరికి బాగా దాహం వేసి ఒక నది ఒడ్డున ఆగుతాడు. పక్కనే ఒక చెట్టు కింద ఒక సాధువు తపస్సు చేసుకుంటూ కనిపిస్తాడు.
ఋషులకు ప్రణామం. అయ్యా, మీరు చూడ్డానికి మహాజ్ఞానిలా కనపడుతున్నారు. నేనిప్పుడు పెద్ద కష్టంలో ఉన్నాను, దయచేసి కాపాడండి.
మాకు అంతా తెలుసు. నీ గర్వమే నీకు ఈ కష్టాలను తెచ్చిపెట్టింది. నీ కుమారుడిని రక్షించడానికి ముందుగా నీ మనసు మారాలి. లేకపోతే నీ పుత్రుడు పూర్తిగా రాయిలా మారిపోతాడు. తర్వాత నువ్వేం చేసినా ఉపయోగం ఉండదు ప్రభు.
దయచేసి నాకు మార్గం చూపండి స్వామి.
మహారాజా, ముందుగా మీరు వెళ్ళి ఆ మార్గ మధ్యలో పడి ఉన్న పెద్ద చెట్టును తొలగించండి. అప్పుడు మీ సమస్యకు కూడా మార్గం కనిపిస్తుంది. ఇంత పెద్ద చెట్టుని నేనొక్కడినే ఎలా ఎత్తగలను? సరే, గురూజీ చెప్పాడు కదా, ప్రయత్నించి చూద్దాం.
రాజు తన బలం మొత్తం ఉపయోగించి చెట్టును కదిలించేందుకు ప్రయత్నించాడు. కానీ అది కదల్లేదు. అదే సమయంలో ఒక చిన్న బాలుడు అక్కడికి వచ్చి,
మహారాజా, నేను మీకు సాయం చేయనా?
బాలుడు గ్రామస్తుల్ని పిలిచాడు. అందరూ కలిసి ఆ చెట్టును తొలగిస్తారు.
బాబోయ్, ఏంటి చలి ఇంత దారుణంగా ఉంది. ఈ చలితో చచ్చిపోయేలా ఉన్నానే, ఎలా ఇప్పుడు?
వెంటనే పిల్లవాడు వెళ్ళి రాజుకి కప్పుకోవడానికి ఒక సాలువా తెస్తాడు.
ఇదిగోండి మహారాజా, ఈ సాలువా కప్పుకోండి. మా పార్వతక్క అల్లిన సాలువా ఇది. ఈ చలి నుండి మిమ్మల్ని వెచ్చగా ఉంచుతుంది.
ఆ రోజు ఈ సాలువా అల్లిన అమ్మాయినే అవమానించాను. కానీ నాకు ఇప్పుడు ఆమె చేతితో చేసిన సాలువానే నన్ను చలి నుండి కాపాడింది.
ఇది మీరు తెలుసుకోవాల్సిన గుణపాఠం మహారాజా. ఈరోజు మీరు ఒంటరిగా చేయలేని పని ఇంతమంది ప్రజల సహాయంతో చేయగలిగారు. ఇప్పటికైనా అర్థమైందా? ఎంత బంగారు పళ్ళానికైనా గోడ ఆసరా లేనిదే అది నిలబడదు.
నేను అర్థం చేసుకున్నాను స్వామి. దయచేసి నాకు మరింత మార్గం చూపించండి. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి?
అనగానే బామ్మ మళ్ళీ ప్రత్యక్షమయ్యి, నువ్వు వెళ్ళి పార్వతి దగ్గర ఆమె పని నేర్చుకుని ఆ రోజు ఆమె నీకు బహుమతిగా ఇద్దామనుకున్న రంగురంగుల సాలువాని నీ చేత్తో స్వయంగా అల్లి అది నీ కొడుకు ఒంటిపైన కప్పు. అప్పుడు మాత్రమే నీ కొడుకు నీకు దక్కుతాడు. అదేవిధంగా ఆమె తమ్ముణ్ణి విడుదల చెయ్యి.
అలాగే తల్లి, ఇప్పుడే వెళ్తాను.
రాజు వెంటనే పార్వతి దగ్గరికి వెళ్ళి,
ఇదిగో పార్వతి, నాకు ఆ సాలువా ఎలా అల్లాలో నేర్పించవా?
మహారాజా, ఇప్పటికిప్పుడంటే చాలా కష్టమయ్యా.
ఎంత కష్టమైనా నేను చెయ్యాలి పార్వతి. లేదంటే నా కుమారుడు రాయిలా మారిపోతున్నాడు.
అయ్యో మహారాజా, అంత పని జరగకూడదు. మీకు ఈరోజే పని నేర్పించి మీ చేత ఆ సాలువాని తయారు చేయిస్తాను. మహారాజు కష్టపడి ఆ సాలువాని తన చేతులతో నేస్తాడు. ఆ కష్టం అతనికి పార్వతి కష్టాన్ని, అక్కడ ప్రజల శ్రమను అర్థమయ్యేలా చేస్తుంది.
పార్వతి, నన్ను క్షమించు. ఇన్ని రోజులు కష్టపడి చేస్తేనే గాని నాకు ఈ కష్టం విలువ తెలియలేదు. నీతో చులకనగా మాట్లాడాను.
ఆ రంగురంగుల సాలువాని రాజు తన కుమారుడి ఒంటిపైన కప్పగానే ధ్రువుడు తిరిగి మామూలుగా మారతాడు. ఆనాటి నుండి రాజు వినయంతో తన రాజ్యాన్ని పాలించాడు. ప్రతి ఒక్కరి కృషిని గౌరవించేవాడు. పార్వతి తమ్ముణ్ణి విడుదల చేసి తన ఆస్థానంలోనే పని ఇచ్చాడు. ఆ సాలువ ఐక్యతకు చిహ్నంగా నిలిచింది. నీతి ఏమిటంటే ప్రతి వ్యక్తి విలువగలవాడే, ప్రతి ఒక్కరి కష్టం విలువైనదే.